చికెన్ దుకాణాలు, fast food సెంటర్లపై మున్సిపల్ అధికారుల దాడులు. కుళ్ళిన, నిల్వ ఉంచిన చికెన్తో fast food, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వ్యాపారులు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఇక్కడ ఎవరైతే ఈ మేడ్చల్ మున్సిపల్ కమిషనర్ నాగిరెడ్డి ఆధ్వర్యంలో మేడ్చల్ మున్సిపల్ పరిధిలోని పలు చికెన్ దుకాణాల్లో వీళ్ళు ఆకస్మిక తనిఖీ చేశారు. కుళ్ళిపోయిన ఏవో కనిపెట్టారు. కృష్ణా fast food సెంటర్లో అంట, బాగానే ఉంది. ఇక్కడ నేను ఒక సవాల్ చేస్తా నాగిరెడ్డి గారికి, కమిషనర్ నాగిరెడ్డి గారికి నేను ఒక సవాల్ చేస్తాను. మీరు సీజ్ చేసిన ఇది ఎన్ని రోజులు క్లోజ్లో ఉంటుంది? నెల, 2 నెలలు, 3 నెలలు, తర్వాత తిరిగి ఓపెన్ అయ్యింది. వాడు ఈ 3 నెలలు మళ్ళీ అదే కుళ్ళిపోయిన మాంసం పెట్టి అమ్ముతాడు. ఇక మొత్తం మీరు చేపట్టిన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 100 రోజుల ప్రణాళిక భాగంగా శుక్రవారం అది 100 రోజుల ప్రణాళిక ఏదైతే మీరు అనుకున్నారు కదా, ఈ 100 డేస్ ప్రణాళిక, నేను సవాల్ చేస్తున్నాను, సిటీలో ఏ రెస్టారెంట్ కన్నా పోదాం, ఏ fast food సెంటర్ కన్నా పోదాం, ఏ కర్రీ పాయింట్ కన్నా పోదాం, ఏ హోటల్ కన్నా పోదాం, ఏ హాస్టల్స్ కన్నా పోదాం, ఒక్క చోట అయినా మంచి ఫుడ్ ఉంది అంటే ఎటువంటి కుళ్ళిపోయినవి, తినకూడనివి, అడల్ట్రేషన్ చేసినవి, రెడ్ మీట్ లాంటివి, ఇట్లాంటివి ఒక్క చోటైనా లేవు అని మీరు నిరూపించగలిగితే నేను సవాల్ సార్. దేనికైనా సవాల్, దేనికైనా నేను సిద్ధం. మీకు దమ్ముందా? ఎవరికైనా దమ్ముందా? hyderabad మహానగరంలో మనం తినే ప్రతిదీ విషమే. తినే టిఫిన్ పానీపూరి, పానీపూరి విషం, మనం తినే టిఫిన్స్ విషం, fast food విషం, బిర్యానీ విషం, ఆఖరికి మనం తినే చికెన్ పకోడాల విషం, పునుగులు బజ్జీలు పకోడాలు తింటారు అవి విషం, చిప్స్ తింటే విషం, స్నాక్స్ తింటే విషం, ఆఖరికి కూల్ డ్రింకుల విషం, మనం తాగే జ్యూసుల విషం, ప్రతిదీ విషం విషం విషం. సిటీలో ఇంకా ఒక 10-20 ఏళ్ళ తర్వాత నాకు తెలిసి hyderabad లో చిన్నప్పటి నుంచి ఎవడైతే hyderabad లో పుట్టి పెరిగి ఒక 30 ఏళ్ళు hyderabad లో ఉన్న ప్రతి ఒక్కడికి క్యాన్సర్ కన్ఫర్మ్. రాసి పెట్టుకోండి ఈ మాట, క్యాన్సర్ కన్ఫర్మ్. మనం తాగే పాలు కూడా విషయమే అండు, పాలల్లో కూడా విషయమే మనం తాగేది, కోడిగుడ్డు విషయమే. పోనీ ఏం చేద్దాం సార్, బయట తింటే మానేద్దాం, ఇంట్లో వండుకుందాం అంటే అది కూడా ఛాన్స్ లేదు మనకి. నువ్వు చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ కొనుక్కొచ్చుకుంటున్నావు చూసావా, ఆ చికెను విషయమే, ఆ చికెన్ విషయమే. ఆ చికెన్లో ఆ చికెన్ తొందరగా వెయిట్ పెరగడానికి, తొందరగా పెద్దగా అవడానికి ఇంజక్షన్లు చేస్తున్నారు, అది తింటే మనకు క్యాన్సర్లు వస్తాయి. మరి ఏం చేద్దాం, మటన్ తిందామా? మటన్ మనలాంటి పేదవాళ్ళు మధ్యతరగతి తినలేరు, అవి కూడా మరి వాటిలో కూడా ఏమైనా విషయం ఉందో మనకు తెలియదు, ఉందా అట్లే ఉన్నా? అట్లే ఉండదంట. సరే అదొకటి. మరి ఫిష్ తిందామా, కొంచెం తక్కువ రేట్లో వస్తుంది అంటే ఫిష్ ఏంటి, ఈ hyderabad చుట్టుపక్కల పెంచే ఫిష్ మొత్తం వాటికి మేత ఏం వేస్తున్నారంటే చికెన్ వేస్టేజ్ చేస్తారు. అంటే చచ్చిపోయినా కుళ్ళిపోయిన చికెన్ ఏదైతే ఉంటుందో అవి తీసుకెళ్ళి ఆ చెరువుల్లో వేస్తారు, చేపలు అవి తింటాయి. చచ్చిపోయి కుళ్ళిపోయిన మాంసం తిన్న చేప తింటే మనకేమవుతుంది?
మనకేమవుతుంది? అది విషయమే, కోడిగుడ్డు విషయమే, పాలు విషయమే. పోనీ కూరగాయలు తిందామా అంటే కూరగాయలు అన్నిటి మీద ఏమంటారు కెమికల్స్ జల్లుతారు, అయ్యి విషయమే. ఫ్రూట్స్ తిందామా అంటే ప్రతి ఫ్రూట్ మీద విషం జల్లుతున్నారు. జల్లట్లేదా అండి? ఏదో సినిమాలో, కలేజా సినిమాలో అనుకోండి, సునీల్ అంటాడు, no water, no masala, no oil, no sauce, no spicy ఏదన్నా ఏమంటే వాటర్ తెచ్చిస్తాడు వాడు. అంటే మసాలా లేనిది, స్పైసీ లేనిది, నూనె లేనిది, ఏం లేనిది ఏమన్నది అంటే వాటర్ గ్లాస్ తెచ్చి వాడు ముందు పెడతాడు. అట్లానే మరి ఇప్పుడు మనం మీరు ఇట్లా చెప్తున్నారు అన్ని విషయం విషయం చెప్తాం, మరి ఏం తిని బతకాలి సార్, నీళ్ళు తాగి బతకాలంటే ఆ నీళ్ళు కూడా విషయమే మనకి. మన దౌర్భాగ్యం ఏంటంటే ఆ నీళ్ళు కూడా విషయమే మనకి. ఏదో ఊరికే నామకే వస్తే మేము ఇక్కడ వాటిని ఏమంటారు దాడులు చేసాం, అది చేసాం, ఇది చేసాం అంటారు, కానీ ప్రతిదీ పొల్యూషనే, ప్రతిదీ విషయమే. నువ్వు ఏ హోటల్ కన్నా పో, పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్కి పో, చిన్న చిన్న ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకి పో, అక్కడ అదే విషయం, ఇక్కడ ఇదే విషయం. వీళ్ళు అధికారులు కూడా ఊరికే యాక్ట్ చేస్తారు, మేము దాడులు చేసాం, దీన్ని సీజ్ చేసామని. ఇప్పుడు మనకి పంజాగుట్టలో దాని పేరేంటి, మెరిడియన్ అని ఒకటి ఉంటుంది. ఓ ఆడైతే ఒకరిని చంపేశారు రైతు అడిగారని చెప్పి, దాన్ని 3 నెలలు మూసేశారు, మళ్ళీ తిరిగి ఓపెన్ చేశారు. మరి ఏ పర్మిషన్ ఇచ్చారు, ఎవరు పర్మిషన్ ఇచ్చారో తెలియదు. ఆ మధ్య ఈ మన కోటి సెంటర్లో ఎవరన్నా దాడి చేసి అక్కడ కూడా చంపేశారు, దాన్ని కూడా మూసేశారు, మళ్ళీ అది తెరిచారు. చాలా చోట్ల ఈ పెద్ద పెద్ద హోటల్స్లో ఆ మధ్య కుక్క మాంసం దొరికిందని చెప్పి అన్నారు. తర్వాత చికెన్ వేస్టేజ్ ఉంటుంది, కుళ్ళిపోయిన చికెన్ వండుతుంది అన్నారు. నోటీసులు ఇచ్చి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ ఎవడు చూడ్డాడు. ఇంకా నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళకి రావాల్సిన వాళ్ళకి వస్తాయి. తెల్లారి నుంచి మళ్ళీ అదే చికెన్ వాడు వండి మనకి పెడతా ఉంటాడు, మనం తింటూ ఉంటాం. అధికారులకి తెలుసు, కాకపోతే డబ్బులు వస్తాయి కదా, సర్లే మనకి ఎందుకు డబ్బులు, మన జేబు నిండిందా చాలు అంతే, మిగతా మనకు అనవసరం, అవునా కదా?